Hey hi friends, Akkineni అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు భయ్యా. ఎందుకంటే Thandel మూవీ సక్సెస్ అవ్వడమే కాకుండా ఈ మూవీ 100 కోట్ల మార్క్ని క్రాస్ చేసి విజయవంతంగా దూసుకుపోతుంది. చాలా రోజుల తర్వాత అక్కినేని అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు. అక్కినేని ఫ్యామిలీలో గత కొంతకాలంగా సరైన లిట్ లేవని చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వచ్చిన కింగ్ నాగార్జున నాసామిరంగా హిట్ అయింది. మళ్ళీ ఇప్పుడు తండేల్తో హిట్ చూశారు అక్కినేని ఫ్యామిలీ. ఎందుకంటే అక్కినేని ఫ్యామిలీ ఒడిదుడుకులో ఉన్నప్పుడే వచ్చింది Thandel మూవీ. ఈ మూవీ అందరికీ స్పెషల్ అనే అందుకే నాగార్జున కూడా సక్సెస్ మీట్లో చాలా జోష్లో కనిపించారు. ఇక అఖిల్ని కూడా ఒక హిట్ మూవీ పడితే నాగార్జున డబుల్ హ్యాపీ అనే చెప్పొచ్చు. ఎందుకంటే అఖిల్ కెరీర్లో ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ మూవీ లేదనే చెప్పొచ్చు. బ్యాచులర్ మూవీ హిట్ అయినా ఏజెంట్తో వెనక్కి వెళ్ళిపోయాడు అఖిల్. ఖచ్చితంగా అఖిల్కి ఒక సక్సెస్ కావాలి. ఇక ఈ Thandel మూవీ విషయానికి వస్తే ఈ మూవీ వరుసగా కొన్ని రికార్డులు నెలకొల్పింది. అదేంటంటే అక్కినేని ఫ్యామిలీలో మొట్టమొదటి 100 కోట్లు కొట్టిన హీరోగా నాగ చైతన్య రికార్డ్ సాధించాడు. ఇక డైరెక్ట్ చందు మొండేటి వరుసగా 2 సినిమాలతో 100 కోట్లను అందుకున్నాడు. లాస్ట్ ఇయర్ వచ్చిన కార్తికేయ 2తో 100 కోట్లు కొట్టింది. ఇప్పుడు Thandel మూవీ కూడా ఒక 100 కోట్లు దాటి చందు మొండేటికి హ్యాట్రిక్ లోడ్ ఇచ్చింది. ఇక గీతా ఆర్ట్స్ కూడా ఈ విజయం స్పెషల్ అనే చెప్పాలి. చాలా రోజుల తర్వాత గీతా ఆర్ట్స్లో బిగ్ హిట్ పడింది. గీతా ఆర్ట్స్లో అక్కినేని హీరోకు బాగా కలిసి వచ్చిందనే చెప్పొచ్చు. వరుసగా అక్కినేని హీరోకు బ్లాక్ బస్టర్ ఇచ్చింది Geetha Arts. 100% Love, Bachelor, Thandel Akkineni హీరోలతో హ్యాట్రిక్ కొట్టింది గీతా ఆర్ట్స్. నాగ చైతన్య మరిన్ని ఇలాంటి హిట్స్ అందుకోవాలని అక్కినేని అభిమానులు అలరించాలని కోరుకుంటూ thank you.